అమెరికాలో భారత సంతతికి చెందిన చంద్ర నాగమల్లయ్య హత్య కేసుపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. అక్రమ వలసలను ఇక ఏమాత్రం ఉపేక్షించబోనని ట్రంప్ స్పష్టం చేశారు. డల్లాస్లో చంద్ర నాగమల్లయ్యకు మంచి పేరు ఉందన్న ట్రంప్ అలాంటి వ్యక్తి దారుణ హత్యకు గురవడం చాలా బాధాకరమని విచారం వ్యక్తం చేశారు. భార్యా కుమారుడి ఎదుటే ఈ ఘోరం జరిగిందన్న ట్రంప్ క్యూబన్ అక్రమ వలసదారుడు ఈ దారుణానికి తెగబడ్డాడని పేర్కొన్నారు. నిందితుడిపై పోలీసులు ఫస్ట్ డిగ్రీ కింద అభియోగాలు నమోదు చేసి విచారణ చేపడతారని ట్రంప్ హామీ ఇచ్చారు. అతడికి నేర చరిత్ర ఉందని, చిన్నారిపై లైంగిక దాడి, దొంగతనాల కేసులో గతంలో మార్టినెజ్ అరెస్ట్ అయ్యాడని గుర్తు చేసిన ట్రంప్ అలాంటి వ్యక్తిని అమెరికాలో స్వేచ్ఛగా తిరిగేందుకు బైడెన్ అనుమతించారని విమర్శించారు. డల్లాస్లోని ఓ మాల్లో మేనేజర్గా పనిచేస్తున్న నాగమల్లయ్యను భార్యా కుమారుడి ముందే ఆయన కింద పనిచేసే మార్టినెజ్ తల నరికి చంపాడు. తలను తన్నుకుంటూ తీసుకెళ్లి చెత్తబుట్టలో పారవేశాడు.